ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న అస్థిర పరిస్థితుల నేపథ్యంలో గత 2 నెలలుగా బంగారం ధరలు అయితే ఆల్ టైమ్ రికార్డ్ని నమోదు చేయడం అయితే మనం చూసాం. కానీ ఈరోజు గరిష్టంగా క్షీణమైన పతనాన్ని ఈరోజు గోల్డ్ చూసింది. ఏకంగా 17,000 రూపాయలు తగ్గడం అనేది ఆల్ టైమ్ రికార్డుగా కూడా చెప్తున్నారు. ఫెడరల్ బ్యాంకుకి సంబంధించిన నిర్ణయాలు, వాటితో పాటుగా అమెరికాలో ఏర్పడిన షట్ డౌన్ పరిస్థితుల నేపథ్యంలో భారీగా బంగారం అయితే పతనం అవడం జరుగుతుంది. ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు కూడా చాలా ఆసక్తిజనకంగా ఉన్నాయి, ఆశాజనకంగా ఉన్నాయి. బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఈ మంగళవారం సూపర్ మంగళవారంగా కూడా చాలా మంది గోల్డ్ ప్రియులు అయితే అభివర్ణిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే గ్రాము ధర పైన 174 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. సో ఈ క్రమంలోనే 12,366 వద్ద 24 క్యారెట్ల గ్రాము బంగారం ధర అయితే ఈరోజు విజయవాడలో, హైదరాబాద్లో కూడా రన్ అవుతా ఉంది. ఇక 22 క్యారెట్లకు సంబంధించి చూసుకున్నట్లయితే 160 రూపాయలు తగ్గింది. ప్రస్తుతం 11,335 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక అదే క్రమంలో 24 క్యారెట్ల 100 గ్రాములు చూసుకున్నట్లయితే 17,400 రూపాయలు తగ్గి 12,36,600 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అలాగే 22 క్యారెట్ల 100 గ్రాములు చూసుకున్నట్లయితే 16,000 తగ్గింది. 16,000 తగ్గి 11,33,500 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక 18 క్యారెట్లు చూసుకున్నా కానీ 100 గ్రాములు 131 రూపాయలు, గ్రామ్ మీద 131 రూపాయలు తగ్గింది. అలాగే 100 గ్రాముల మీద 13,100 రూపాయలు తగ్గింది. ఇది కూడా 9,27,400 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే గత కొన్ని రోజులుగా బంగారం ధరలు పెరుగుతున్నాయి, తగ్గుతున్నాయి. కానీ ఈ క్రమంలో ఈ భారీ స్థాయిలో తగ్గుదల అయితే ఈ రోజే కనపడుతుంది. ఏకంగా 174 రూపాయలు తగ్గడం అనేది చిన్న విషయం కాదు, చాలా గరిష్టంగానే తగ్గిందని చెప్పుకోవాలి. ఈ క్రమంలోనే సిల్వర్ రేట్లు కూడా కొద్దిగా ఆశాజనకంగానే ఉన్నాయి. సిల్వర్ రేటు ప్రస్తుతం 170 రూపాయలుగా ఉంది. గ్రాము కేజీ 1,70,000 రూపాయలుగా వద్దగా ట్రేడ్ అవుతా ఉంది. కాకపోతే సిల్వర్ రేట్లకు వచ్చేసరికి కొద్దిగా అస్థిరత అయితే నెలకొని ఉంది. సిల్వర్ రేట్లు, వెండి రేటు చూసుకున్నట్లయితే మామూలుగానే 1000 రూపాయలు లేదంటే 1500 ఈ మధ్యలోనే వ్యత్యాసం ఉంటుంది. 1,69,000 1,70,000 మధ్యలోనే ట్రేడ్ అవుతూ ఉంది. గత 2 నెలల క్రితం చూసుకున్నట్లయితే మనం ఫస్ట్ వీడియోలు చేసుకున్నప్పుడు అప్పటి నుంచి చూసుకున్నట్లయితే 1,50,000 దగ్గర నుంచి స్టార్ట్ అయింది. అప్పుడు 1,50,000 అంటేనే ఆల్ టైమ్ రికార్డ్ అనుకున్నాం. ప్రస్తుతం 1,70,000 ఉంది. అంటే దాదాపు 20,000 క్రమక్రమేణా పెరుగుతూ కూడా వచ్చింది. ఇక బంగారం ధర అయితే పెరుగుతుంది, తగ్గుతుంది. సో ఈ క్రమంలోనే ఎక్కువ మంది ఇండియాకి సంబంధించి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసే ప్రక్రియని ఎక్కువ మంది ప్రారంభించారు. సో ఈ రోజు తగ్గిన నేపథ్యంలో బంగారం, ఫిజికల్ బంగారం కొనడానికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్న వేళ, అలాగే గోల్డ్ మీద పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళు కూడా ఈ రోజు ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. మరి రానున్న 2 రోజులు ఇంకా తగ్గే అవకాశం ఉందా, లేదంటే ఇంకా రేటు పెరిగే అవకాశం ఉందా అనేది కూడా గందరగోళం కొంతమందిలో నెలకొని ఉంది. ప్రస్తుతానికైతే తగ్గిన 117,000 రూపాయలకు సంబంధించి తగ్గింది 24 క్యారెట్ల మీద. సో ఇదైతే చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. సో బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి ఈ రోజు చాలా ఉత్తమమైన రోజుగా కూడా పరిగణించుకోవచ్చు.